దేవునికి మహిమ కలుగును గాక. I love my India. నా భారతదేశ ప్రజలందరికీ, నా ఇండియా ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్తే, వందనాలు. God bless you all. దేవుడు ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక, బలపరిచి స్థిరపరచును గాక. అనేక మంది రక్షణ మారుమనసు దేవుడు దయచేసి ఆయన రెండు రాకల్లో అనేక మంది స్వర్గానికి, నిత్య జీవానికి, మహాపట్టణానికి, మహాలోకానికైనా లేవనెత్తి ఆయన తీసుకెళ్ళును గాక. ఆమేన్. అందరికి మేఘం పైన ఎక్కే భాగ్యము దేవుడు యెహోవా ప్రభులకు ప్రభు, రాజులకు రాజు యేసు ప్రభు అందరికి దయచేయును గాక. ఆమేన్. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక ఆత్మీయ దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఈ ఆదివారం దినమున ఒక ఆత్మీయ ఆరాధన దినమున ఒక ఆత్మీయ గీతాన్ని పాడి ఈ హృదయ కాల వేళ ఆ తండ్రిని దేవుణ్ణి, పరమ తండ్రిని, పరిశుద్ధుడైన ప్రభుని, యెహోవా నామాన్ని, పరమ తండ్రి పరిశుద్ధమైన నామాన్ని, ప్రభు నామాన్ని, యేసు ప్రభు నామాన్ని మహిమపడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటనే నిలబెట్టువాడవు, గణపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమున నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటనే నిలబెట్టువాడవు, గణపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమున నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, మా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామము.